నమస్తే, నేను మీ Ashwin Kumar, Victus Life Sciences Private Limited నుంచి. మన CoreOracvi బాటిలింగ్ చూశారు కదా, మంచి కలరింగ్తో కొత్త బాటిల్స్ ఆల్రెడీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇక నుంచి రెడ్ కాకుండా మనకు వైలెట్ కలర్స్లోనే బాక్స్ ప్యాకింగ్స్ అన్నీ ఉంటాయి. అలాగే మన వీ కాఫీ కూడా త్వరలోనే స్టాక్ రాబోతుంది, దానికి కూడా ప్రిపేర్ కావండి. ఈ ప్రొడక్ట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తూ బెస్ట్ రిజల్ట్స్ ఇస్తున్నాయి. అంటే అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఎలాగంటున్నాం అంటే, మనం బయట తీసుకునే ఫుడ్ అంతా పొల్యూటెడ్ ఫుడ్ అందరికీ తెలిసిందే, కానీ దాన్ని మనం అతిగా పట్టించుకోం, అలవాటైపోయింది మనకి. అలవాటైపోయి ఇప్పుడు ఇది న్యాచురల్గా ఉండి చాలా అద్భుతంగా without any chemicals, sugars, added sugars లేకుండా ఈ ప్రొడక్ట్ని వేదిక హెర్బల్ కాన్సెప్ట్లో డిజైన్ చేయడం జరిగింది. దీనికి అన్ని రకాల ఫుడ్ సేఫ్టీ వల్ల లైసెన్స్లు, HCC certificate, kosher certificate, GMP certificate, అలాగే అన్ని రకాల సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. ప్రొడక్ట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నేను 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. నా ఫ్యామిలీలో మా మదరు, మా చైల్డ్ కూడా వాడుతున్నారు, మా మిస్సెస్ కూడా వాడుతుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ తీసుకోవడం జరిగింది. మీకు ఆల్రెడీ లాస్ట్ మన యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటే లాస్ట్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చు. ఈవెన్ ఇది ఫుడ్ సప్లిమెంట్ మాత్రమే, ఒక ఫుడ్ సప్లిమెంట్, న్యాచురల్గా తయారు చేయబడిన ఫుడ్ సప్లిమెంట్. అంటే మనం తీసుకునే ఆహారం ద్వారా మనకి ఫుల్ ఎనర్జీ, ప్రతి ఒక్క సెల్కి, ప్రతి ఒక్క కణానికి బలం ఇచ్చి మన రుగ్మతలు అంటే లాంగ్ టర్మ్గా ఉన్న ప్రాబ్లమ్స్ అని అంటే రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాయి. ఒక్కొక్కరికి 15 డేస్లో రిజల్ట్స్ రావచ్చు, 2 డేస్లో రిజల్ట్స్ రావచ్చు, ఒకరికి 1 మంత్ పట్టచ్చు, ఒకరికి 2 మంత్స్ పట్టచ్చు, ఒకరికి 3 మంత్స్ పట్టచ్చు. అంటే డిపెండింగ్ ఆన్ వాళ్ళ మెటబాలిజం బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి కొంచెం కొంచెం డిఫరెన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి దీంట్లో మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే కాస్ట్ గురించి ఆలోచిస్తారు ఫస్ట్. నీ ఆరోగ్యంతో పోల్చుకుంటే నువ్వు ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నావు. ఫర్ సపోజ్ చాలామంది అంటున్న విషయం, ఇంత కాస్టా అంటారు. అసలు కాస్ట్ అంటే నీ లైఫ్కి నువ్వు ఇచ్చే వాల్యూ ఏంటి ఫస్ట్, నీ వాల్యూ ఎంత, నీ లైఫ్ వాల్యూ ఎంత, నీ వాల్యూ ఎంత, నీ ఫ్యామిలీ వాల్యూ ఎంత. నీ ఆరోగ్యం లేకుండా, నువ్వు తినడానికి లేకుండా సంపాదించి ఏం చేసుకుంటారు? మీరు ఎంతకాలం బతకగలరు ఆరోగ్యంతో, ఆరోగ్యం లేకుండా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంతటి వాళ్ళే హాస్పిటల్లో కూర్చుంటే కోటాను కోట్ల బిల్లు కట్టారు, కానీ బయటకు వచ్చారా? రాలేదు. ఇది అర్థం చేసుకోండి ఫస్ట్. మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం తర్వాత ఏదైనా, ఏది ఉన్నా సరే మీకు ఆరోగ్యం ఉంటేనే అన్నీ ఉన్నట్టు, ఆరోగ్యం లేకపోతే ఏదీ లేనట్టే లెక్క. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోండి, ఎంతెంత బిల్స్ అవుతున్నాయి, జస్ట్ హెడేక్ అయినా, కడుపు నొప్పి అయినా, టెస్ట్లకి, స్కానింగ్స్కి, ఇట్లాగా ఏ రకంగా చూసుకున్నా బయట ఉన్న కండిషన్స్ తెలుసుకొని మన ఆరోగ్యానికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చి డబ్బు మనం ఎప్పుడైనా సంపాదించుకోవచ్చండి, ఆరోగ్యం మటుకు తిరిగి పొందలేం మనం. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఇది ప్రివెంటివ్ మెడిసిన్ కింద, ప్రివెంటివ్ ప్రికాషన్ కింద తీసుకోండి. దీన్ని తీసుకొని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆరోగ్యంగా చూడాలనేది మా మెయిన్ మోటో అనమాట.
ఒక్కసారి దీని గురించి స్టడీ చేయండి. ఈ బెర్రీస్లో ఏమున్నాయి, అశ్వగంధలో ఏముంది, మొరింగాలో ఏముంది, అలాగే గిలాయ్లో ఏముంది, తర్వాత మనకి స్పిరులినాలో ఏముంది, మనం వాడే ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి ప్రపంచంలోనే అత్యధిక ఒరాక్ వాల్యూ కలిగినటువంటి ఈ మిక్సింగ్స్ అన్నీ కలిపేసి దీన్ని ప్రొడక్ట్ తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క శ్వాస తీసుకునే జీవి, మనుషులు ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు అండి దీన్ని. ఈవెన్ గర్భిణీ స్త్రీలు కూడా వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. 1 ఇయర్ నేను నిలువెత్తు రూపం నేను నిదర్శనం మీకు. 1 ఇయర్ నుంచి వాడుతూ ఉన్నాను, మా ఇంట్లో వాళ్ళు వాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి నా వీడియోస్ అన్ని చూడండి ఒకసారి. ఇంకేమన్నా డౌట్స్, క్లారిఫికేషన్స్ కావాలంటే కాల్ చేయండి. ప్రొడక్ట్ మటుకు ప్రతి ఇంటికి చేరేలాగా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. Thank you.